C News వార్తకు స్వాగతం. నా పేరు జగన్నాథ్ రెడ్డి.
దేశంలో మొట్టమొదటి మహిళా ఉపాధ్యాయురాలు సావిత్రిబాయి పూలే అందరికీ స్ఫూర్తిదాయకురాలు అని తాండూరు మండలం జినుగుర్తి జెడ్పీహెచ్ఎస్ హెచ్ఎం మృత్యుంజయ స్వామి, ప్రాథమిక పాఠశాల హెచ్ఎం నాగప్పలు అన్నారు. శుక్రవారం ఆయా పాఠశాలలో సావిత్రిబాయి పూలే జయంతిని జరుపుకున్నారు. సావిత్రిబాయి చిత్రపటానికి పూలమాల వేసి నివాళులు అర్పించారు. అనంతరం ప్రభుత్వం ఆదేశాలతో మహిళా ఉపాధ్యాయ దినోత్సవంలో భాగంగా పాఠశాలలోని మహిళా ఉపాధ్యాయులను ఘనంగా సన్మానించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ బడుగు బలహీన వర్గాల వారి విద్యాభివృద్ధితో పాటు మహిళలను చైతన్యపరిచేందుకు సావిత్రిబాయి చేసిన కృషిని కొనియాడారు. సావిత్రిబాయి పూలే అందరికీ స్ఫూర్తిదాయకురాలు అని అన్నారు. ఈ కార్యక్రమంలో మార్కెట్ డైరెక్టర్ అజ్మత్ అలీ, ఎంఆర్పీఎస్ నాయకులు నరసింహులు, ఏఏపీసీ చైర్మన్ తుల్జమ్మ, ఉపాధ్యాయులు నారాయణ, జయశ్రీ, భాగ్యశ్రీ, రవీందర్ కుమార్ తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు ఎవరు ఏం జరుపుకుంటున్నాం మరి? ఇక్కడ ఫోటోలు ఉన్నాయి కదా, ఏమే ఎవరామే తెలుసుకున్నారు కదా, సావిత్రిబాయి పూలే. పూలే అంటే పేరు నమస్కారం. ఇక్కడ మహారాష్ట్రలో అట్లనే పేర్లు, మహారాష్ట్రలో పుట్టిన నమస్కారం. ఇప్పుడు ఆ కాలంలో మరి ఆమె పాఠశాలకు వెళ్ళి చదువుకోలేదు. ఎవరు చెప్పిండ్రు? ఆమె యొక్క భర్తనే. ఎవరు? జ్యోతిరావు పూలే ఆమె యొక్క భర్తనే ఇంట్లో ఆమెకు చదువు నేర్పడము, తర్వాత ట్రైనింగ్ చేసుకొని మరి ఆమె మొట్టమొదట భారతదేశంలో మహిళా ఉపాధ్యాయురాలు. టీచర్లు ఉన్నారు కదా ఇట్లా. అప్పుడు రెండు వందలు దాదాపు ఐదు సంవత్సరాలు తక్కువ రెండు వందల సంవత్సరాల క్రితమే మరి ఆమె పుట్టి మరి చదువుకొని మరి సమాజంలో ఉన్నటువంటి అన్ని ఏంటివి ఆక ఆంక్షలు కానీ అన్నింటినీ కూడా ఎదుర్కొని అవమానాలను కానీ అన్నింటినీ కూడా భరించి ఆమె యొక్క పట్టుదలతోని పెళ్ళి అయినాక కూడా భర్త ద్వారా చదువు నేర్చుకొని మరి ట్రైనింగ్ పొంది మళ్ళీ మహిళా ఉపాధ్యాయులుగా రావడము. వచ్చిన వెంబడి ఆమె ముఖ్యంగా ఎవరి కోసము? మహిళల కోసమే. చిన్నారి మీరు ఉన్నారు కదా, మహిళల కోసమే ప్రత్యేకమైన పాఠశాలలు ఏర్పాటు చేసి ఆ పాఠశాలలో కూడా విద్యను బోధించడం జరిగింది. అయితే ఇప్పుడు మీ పాఠశాలకు వస్తుంటే తిండికి పెడుతున్నాయి కదా గవర్నమెంట్. మీకు తెలియదా? ఓటమిని ఒప్పుకోండి, కొంచెం ఆలోచించకండి, ఆలోచించండి. సరే, ఆ దుష్ట శత్రువు పేరు నేనే చెప్తాను, నా మాటను జాగ్రత్తగా వినండి. అలసత్వాన్ని వీడండి, దాని పేరు అజ్ఞానం. గట్టిగా పట్టుకొని దాని గొంతు పిసికేయండి, జీవితం నుంచి తరిమి కొట్టండి. అర్థమైందా మీకు ఇది?
నేటి వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి వచ్చే బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.